V.V.G group channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆరోగ్యం విషయాల గురించి తెలుసుకుందాం. మనం ఆరోగ్యం మహాభాగ్యం అని ఒక సూక్తి అందరికీ చెప్తుంటారు, ఇది పెద్దలు. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే మనం బాగున్నట్టే. ఈ ఆరోగ్యం బాగుండాలంటే మనం ఏమేం చేయాలా, దాని పరిస్థితి ఏంది మనం తెలుసుకోవాలా. ఎందువల్లంటే మనకి వంటింట్లో దొరికే కొన్ని పదార్థాలు మన ఆరోగ్యాన్ని ఎంతో ప్రభావితం చేస్తాయి, బాగు చేస్తాయి. కానీ ఆ పదార్థాలు ఏందో గుర్తుపెట్టుకుని మనం జాగ్రత్తగా వాడుతూ, మితంగా వాడుతూ మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈరోజు వంటింట్లో విరివిగా దొరికే ఒక పదార్థం గురించి తెలుసుకుందాం. కానీ అందరికీ తెలిసిందే ఇది. కానీ ఎక్కువగా కొంతమంది వాడుతుంటారు, కొంతమంది వాడరు. కానీ ఎక్కువగా ప్రతి ఇంట్లో వాడే పదార్థం, ఈ పదార్థం పేరే పసుపు. పసుపు గురించి మనం ముందుగా తెలుసుకోవాల్సింది, ఇది యాంటీబయాటిక్గా ఎక్కువగా పనిచేస్తుంది పసుపు. ఈ పసుపుని మనం ప్రతి ఇంట్లో వాడుతుంటాం, కానీ మితంగా వాడుతుండాలి. మన ఆహారం కూరల్లో ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుతుండాలి. ఎక్కువ వాడినా కానీ ఇబ్బంది పడతాం అన్నమాట. ఒక స్పూను అర స్పూను వేసుకొని వాడుకోవాలి. ఈ పసుపు మనం పెద్దవాళ్ళు ఎక్కువగా పల్లెల్లో పసుపుని మొహానికి రాసుకుంటుంటారు, చర్మానికి బాగా రాసుకుంటుంటారు, ఆడవాళ్ళు ఎక్కువగా రాసుకుంటుంటారు. కానీ ఈ తరం పిల్లలు దాన్ని పసుపుని గురించి అంతగా పట్టించుకోవటం లేదు. ఈ పసుపు రాసుకోవటం వల్ల మొహం మీద రాసుకోవటం వల్ల చర్మ సౌందర్యం పెరుగుతుంది. ఈ మచ్చలు ముఠాలు రాకుండా నివారించబడతాయి. ఈ పసుపుని ఎక్కువగా రాసుకోవడం వల్ల మనకి రోమాలు రాకుండా పోతాయి, వెంట్రుకలు అవి కూడా తగ్గుతాయి. కాబట్టి పసుపుని ఈ తరం పిల్లలకు కూడా అలవాటు చేయమని అందరినీ కోరుకుంటున్నాను. ఈ పసుపు యాంటీబయాటిక్ వల్ల ఏదైనా గాయం తగిలినా, దెబ్బలు తగిలినా, చాకు కిచెన్లో మనం కూరగాయలు కట్ చేస్తుంటాం, చాకు గీసుకున్నా కానీ మొట్టమొదటిగా గుర్తొచ్చే యాంటీబయాటిక్ పసుపు. ఈ పసుపు మనము పుయ్యి రాయటం వల్ల మనకి చాలా వరకు తగ్గిపోతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. ఈ నొప్పి దాంట్లో పసుపులో కర్క్యూమిన్ అనే పదార్థం ఉండటం వల్ల ఈ నొప్పిని నివారిస్తుంది. కాబట్టి ఈ పసుపు రాయటం వల్ల గాయం తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి. కాబట్టి చిన్న చిన్న గాయాలకు ఎక్కువగా పసుపు రాసే అలవాటు మనం అందరం తెలుసుకోవాలి పసుపు గురించి. ఈ పసుపుని ఎక్కువగా వాడటం వల్ల మన జీర్ణక్రియ, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అంటే జీర్ణ వ్యవస్థలో జీర్ణక్రియకు తోడ్పడుతుంది అనమాట ఈ పసుపు. కాబట్టి ఈ పసుపుని మనము అన్ని కూరలలో కానీ తాలింపులలో కానీ లైట్గా కొద్ది కొద్దిగా వేసుకుని వాడాలి. ఏదైనా మితంగా వాడితేనే మనకి ఔషధం అవుతుంది. ఎక్కువగా వాడితే అదే మనకి ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఏదైనా మితంగానే వాడుకునేది అలవాటు చేసుకుందాం. ఆహారం తినటం కూడా మితంగానే తిందాం. మితంగా తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, హుషారుగా ఉంటాం. ఈ పసుపు మనకి గుండె సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఈ పసుపు ఎక్కువగా వాడటం వల్ల కొలెస్ట్రాల్ మీద పనిచేసి దాన్ని కరిగిస్తుంది అనమాట ఈ పసుపు. కాబట్టి కొలెస్ట్రాల్ కరుగుతాయి కాబట్టి మనం పసుపు కూడా వాడటం మంచిది.
ఇంకా చర్మ సౌందర్యం కానీ, ఈ గుండె సమస్యలకు కానీ, జీర్ణ వ్యవస్థకు కానీ పనిచేస్తుంది. ఇంకా మనము లేటెస్ట్ క్రీములు వాడుతుంటాం ఎక్కువగా. ఈ క్రీములలో ఎక్కువగా వాడే పదార్థాలు ఏమో తెలుసుకుంటే మనం కూడా ఆశ్చర్యపోతాం. ఎందువల్లంటే మనకి చందనము, పసుపు రెండు కలిపి మిక్సింగ్ చేసి కానీ వాడగలిగితే మన చర్మ సౌందర్యము ఇంకా బాగుంటుంది. వాళ్ళు వాడేది కూడా ఇవే అనమాట. దాంట్లో కెమికల్స్ వాడతారు. మనం నిజాయితీగా మనం ఒరిజినల్ చేసుకుని వాడటం వల్ల మన చర్మం బాగుంటుందని ఎక్కువగా వాడుతుంటాం. ఇంకా విరేచనాలు వస్తాయి, అజీర్తి, వాంతులు, దగ్గు, జలుబు, వీటికన్నిటికీ పసుపు చాలా నివారణ మార్గంగా పనిచేస్తుంది. ఎందువల్లంటే వేడి పాలు కాల్చుకుంటాం కదా, వేడి పాలు కాచిన పాలలో ఒక గ్లాసులలో ఒక స్పూన్ లేదు అర స్పూన్ కానీ 1.5 స్పూన్ కానీ వేసుకొని బాగా కలుపుకొని పసుపు తాగటం వల్ల మనకి దగ్గు, జలుబు, అజీర్తి, విరేచనాలు ఏదైనా ఉన్నా కానీ సమస్యలు తొలగిపోతాయి అన్నమాట. మనం ఇంకా ఇప్పుడు మామూలుగా క్యాన్సర్ రోగులు ఎక్కువగా బాధపడుకుంటుంటారు. అంటే అల్సర్ల వల్ల, క్యాన్సర్ వల్ల చాలా బాధ. ఈ పసుపు అనేది చాలా ఉపయోగం. ఈ పసుపుని తేనెలో తీసుకొని తేనె ఉసిరికాయ అంత ముద్దగా, చిన్న ముద్దగా చేసుకొని ఉదయాన్నే పరగడుపున మింగటం వల్ల మనకి అల్సర్లు, క్యాన్సర్లు దూరం చేసుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరూ ఈ పదార్థాలను వాడి మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. ఇంకా వీటికి ఎక్కువగా వాడటం వల్ల మనకి చాలా ప్రమాదాలు కూడా కొని తెచ్చుకుంటాం. పసుపుని ఎక్కువగా వాడటం వల్ల ఏదైనా మితంగా వాడాలి. వాటిల్లో మొదట మనము పసుపుని ఎక్కువగా తీసుకోవడం వల్ల వాంతులు, విరేచనం కూడా అవుతాయి. మామూలుగా రక్తస్రావం జరిగే వాళ్ళు ఈ పసుపుని ఎక్కువగా తీసుకోకూడదు. ఇది రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. ఈ పసుపు అనేది మనకి పసుపు వాడటం వల్ల రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. దీనికి రక్తం గడ్డ కట్టకుండా ఉండే శక్తి దీంట్లో ఉంటుందన్నమాట. అంటే గడ్డ కట్టనేది ఈ రక్తాన్ని. కాబట్టి రక్తస్రావం జరిగే వాళ్ళు ఎక్కువగా ఈ పసుపుని తీసుకోకూడదు. అన్న గర్భిణీ స్త్రీలు, పాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువగా ఈ పసుపుని డాక్టర్ సలహా మేరకే వాడాలి. ప్రతి ఒక్కరూ గమనించి ఈ పసుపుని విరిగా వాడి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.